ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. నియోజకవర్గంపై పట్టు నిరూపించుకున్నారు. నిజమే, పాణ్యం mla katasani rambhupal reddy రాజకీయ చరిత్ర చాలా పెద్దది. మరి నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి ఏంటి? ప్రత్యేకించి 2019 ఎన్నికల్లో ఆయన చెప్పిందేంటి, చేసిందేంటి? రాంభూపాల్ రెడ్డి ప్రోగ్రెస్ రిపోర్ట్పై ప్రజలు ఏమనుకుంటున్నారు?
పాణ్యం నియోజకవర్గంలో నేతలు ఇచ్చిన హామీలు నీటి మూటలుగా మారాయి. విద్య, ఉపాధి అవకాశాలతో పాటు సాగునీటి, తాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేశామన్న హామీలు 5 సంవత్సరాలు గడిచినా ఏ ఒక్కటి అమలుకు నోచుకోలేదు. ప్రస్తుతం పాణ్యం నియోజకవర్గ పరిస్థితులను ఓసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి నుంచి 1-2 సార్లు కాదు, ఏకంగా 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కాటసాని రాంభూపాల్ రెడ్డి. 1985లో తొలిసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం 1989లో రెండోసారి విజయం సాధించారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఎన్నిక కోసం 1993లో పాణ్యం అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేశారు. అనంతరం 1994, 2004, 2009లో హస్తం పార్టీ నుంచి విజయకేతనం ఎగురవేశారు కాటసాని. 2014 ఎన్నికల్లో ఇండిపెండెంట్గా బరిలో దిగి ఓటమి పాలైన ఆయన 2019 ఎలక్షన్లలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. టీడీపీ క్యాండిడేట్ గౌరు చరితారెడ్డిపై 43,000కు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించి నియోజకవర్గంలో తనకు తిరుగులేదని అనిపించుకున్నారు. మొత్తంగా 6 సార్లు గెలిచి 30 ఏళ్ల పాటు ప్రజాప్రతినిధిగా పనిచేశారు రాంభూపాల్ రెడ్డి.
ఈరోజు గోరకల్లు నిర్మాణం పూర్తి అవుతుంది అనుకుంటున్న దశలో 90% పనులు జరిగి మిగిలిన 10% పనులు పూర్తి అయిపోయి పూర్తి ఎఫ్ఆర్ఎల్ లెవెల్ పైన, అదేవిధంగా వేవ్ అలవెన్స్కు పైన ఉన్న 4 మీటర్లు కూడా రివిట్మెంట్ జరగవలసిన టైంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ప్రీ క్లోజర్లో దాన్ని క్లోజ్ చేసేసి 2020లో క్లోజ్ చేసి ప్రాజెక్టును నిలిపేసి 5 సంవత్సరాల వరకు ఎలాంటి రిపేర్లు తీసుకురాకూడదు అనుకున్న నేపథ్యంలో ఈరోజు ఎఫ్ఆర్ఎల్ లెవెల్ వరకు నీళ్లు నిలబెట్టాలనుకుంటే ఫుల్ రిజర్వాయర్ వరకు 12.44 టీమ్స్ల నీళ్లు నిలబెట్టాల్సి ఉంటే అంతవరకు నిలబెట్టలేని పరిస్థితుల్లో 11 టీమ్స్లో నీళ్లు నిలబెట్టారు. చివరికి 11.04 టీమ్స్ వరకు నీళ్లు నిలబెట్టారు. ఈ నీటికి కూడా కావాల్సినంత రివిట్మెంట్ లేకపోవడం వల్ల వేవ్స్ అంటే అలలు ఎగిసిపడడం వల్ల రివిట్మెంట్లోకి నీళ్లు దూరడం కానీ, రివిట్మెంట్ నిర్మాణం సరిగా జరగకపోవడం వల్ల కానీ రివిట్మెంట్ కిందికి జరుగుతూ జరుగుతూ పోయి డ్యామేజ్ ఏర్పడింది. ఆ డ్యామేజ్లు రిపేర్ చేయడానికి 90 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలంటే దానికోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆలస్యం చేయడము, ఆలస్యం చేసిన తర్వాత చేసిన పనులు కూడా మరలా మరలా స్లిప్పేజ్ అయిపోవడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీళ్లు నిలబడడానికి లేని పరిస్థితి, ఒకవైపు శాశ్వతమైన పనులు చేయకపోవడము, టెంపరీగా ప్రీక్లోజర్ చేయడం వల్ల యాన్యువల్ మెయింటెనెన్స్ సంబంధించిన 70 లక్షల రూపాయల డబ్బులు ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల ఆ రివిట్మెంట్ కిందికి జారిపోతూ ఒకసారి రెండోసారి కూడా జారిపోయిన పరిస్థితులు ఉన్నాయి.
ఎమ్మెల్యే కాటసాని ఇచ్చిన హామీల సంగతి ఒకసారి చూస్తే ప్రభుత్వం తరపున చేపట్టిన నవరత్నాలు అందరికీ అందేలా చూడ్డంలో చాలా వరకు విజయవంతమయ్యారు ఎమ్మెల్యే. ఇక నియోజకవర్గంలోని గోరుకల్లు గ్రామంలో 450 కోట్ల వ్యయంతో నిర్మించిన రిజర్వాయర్ ప్రమాదకరంగా మారింది. దీని లీకేజీల మరమ్మతుల కోసం 45 కోట్ల రూపాయలు ఖర్చు చేసినా లాభం లేకుండా పోయిందన్న వాదన వినిపిస్తోంది. గత ఏడాది రిజర్వాయర్ లోపలి భాగంలో రాతి కట్టడం కుంగిపోవడంతో 90 లక్షలతో పనులు చేపట్టారు. అయితే మరోచోట రాతి కట్టడం కుంగిపోయింది. దీనికి సుమారు 95 కోట్ల మేర పనులు పెండింగ్లో ఉన్నాయి. తన వైపు నుంచి ఎమ్మెల్యే పనులు చేయిస్తున్నా ఎక్కడో చోట సమస్య వస్తూ ఉండడంతో స్థానికుల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి.
రిజర్వాయర్ యొక్క ఆనకట్ట సుమారుగా 250 మీటర్ల మేర కుంగిపోయింది. ఇది జరిగి కూడా 2 సంవత్సరాల దగ్గర కావస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నిదానంగా తేరుకొని దాని నిర్మాణ పనుల కోసం 3 కోట్ల రూపాయలు కేటాయించింది. టెండర్ తీసుకున్న కాంట్రాక్టర్ పనులు ప్రారంభిస్తే దాన్ని మరమ్మతులు చేసే క్రమంలో మరింత పెద్ద ఎత్తున కట్ట కుంగిపోవడం, దాంతో మరమ్మతులు ఆపేసి మళ్ళీ దాన్ని రీఎస్టిమేషన్ వేశారు కేసీ కెనాల్ అధికారులు. రీఎస్టిమేషన్లో భాగంగా 20 కోట్లు కావాలి, అప్పుడైతేనే ఒక ఎఫెక్టివ్గా ఈ కరకట్టను నిర్మించే అవకాశం ఉందని చెప్పేసి కేసీ కెనాల్ అధికారులు ప్రభుత్వానికి పంపించారు. ఈ రకంగా మధ్యలో పనులు ఆగిపోయాయి. పనులు ఆగిపోవడం వల్ల ఏదైతే అలగనూరు రిజర్వాయర్లో నీరు నిలవబెట్టాలనో ఈ సంవత్సరం నీరు నిలవబెట్టకుండా వదిలిపెట్టేశారు. తద్వారా కడప రైతాంగానికి కానీ, కర్నూలు జిల్లాలో నుండి కొంత ప్రాంతం బనగానపల్లి, కోయలకుంట్ల ఈ ప్రాంతం రైతాంగానికి కానీ సాగునీరు అందే అవకాశం లేకుండా పోయింది. ఈ నీటి ప్రవాహంతో వచ్చే భూగర్భ జలాల యొక్క పెరుగుదల కూడా దాని ప్రయోజనం లేకుండా పోయింది.
నియోజకవర్గ పరిధిలోని గడివేముల, కల్లూరుల తాగునీటి సమస్య ప్రధానంగా వేధిస్తోంది. దీన్ని నివారించేందుకు తాగునీటి పథకాలు చేపట్టినా అవి కూడా నిరుపయోగంగా మారాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీనికి తోడు అలగనూరు రిజర్వాయర్ మరమ్మతులకు గురికావడం ప్రజలకు ఇబ్బందిగా మారింది. దీంతో 10 గ్రామాల్లో 5 గ్రామాల ప్రజలు పూర్తి స్థాయిలో బోర్లపైనే ఆధారపడి జీవిస్తున్నారు.
ఈ నీళ్ళ కాలుష్యం వల్ల పిల్లలు అనాథులు ఈ ఊర్లో దాదాపు 10 మంది పిల్లలు ఉన్నారు. వాళ్లకు ఎలాంటి పోషణ చేయడం కూడా ఇబ్బంది కలుగుతుంది. తల్లిదండ్రులు కూడా కాళ్ళు చేతులు పడిపోయి చేతులు చుట్టగా కాళ్ళు చుట్టగా నడవలేని పరిస్థితిగా కొంతమంది పిల్లలు మంచంలోనే ఉండడానికి అసలు నడవ పద్ధతే లేదు. ఇంకా మంచంలో ఉండి తల్లిదండ్రులు ఎతకాలా, వాళ్ళ బయట తెచ్చుకోవాలా, వాళ్ళ కడగాల, ఆ పరిస్థితి ఉన్నారు. ఇంకా ఆ పరిస్థితుల్లో నీళ్ళ ప్రభావంలోనే.
తాగునీటి సమస్యతో పాణ్యం నియోజకవర్గ ప్రజలు అల్లల్లాడిపోతున్నారు. మరి ఈ విషయంలో అధికార వైసీపీ ఎమ్మెల్యే ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఓర్వకల్లు మండలాన్ని పారిశ్రామిక హబ్గా మారుస్తామన్న హామీ సంగతి ఏమైంది? కేతవరం ప్రాంతాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ ప్రయత్నాలు ఎందుకు కొలిక్కి రాలేదు? కేవలం ఇవే కాదు, ఇలాంటి సమస్యలు ఎన్నో పాణ్యం నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్నాయి. మరి ఎమ్మెల్యే కాటసాని ఈ 5 ఏళ్లు ఏం చేశారు? ఇదే ప్రశ్న ఇప్పుడు ప్రజల నుంచి వినిపిస్తోంది.
కాటసాని రాంభూపాల్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా పాణ్యం నియోజకవర్గ సమస్యలు ఏమాత్రం పరిష్కారం కాలేదన్న వాదన వినిపిస్తోంది. ఓర్వకల్లు మండలాన్ని పారిశ్రామిక హబ్గా మార్చాలని ఎన్నో ఏళ్లుగా ఇక్కడి ప్రజలు కోరుతున్నారు. అయితే ప్రభుత్వం 1500 మెగావాట్ల సామర్థ్యంతో సౌర విద్యుత్ ఉత్పత్తి కోసం గ్రీన్కో సంస్థకు అనుమతించింది. దీంతో ఓర్వకల్లు మండలంలోని ఉయ్యాలవాడలో భూములు గుర్తిస్తామని చెప్పడంతో గ్రామస్తులంతా మూకుమ్మడిగా వ్యతిరేకించారు. గతంలో సోలార్ పరిశ్రమలో ఎంతమందికి ఉపాధి కల్పించారో వెల్లడించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
ఓర్వకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామంలో గ్రీన్ కో కంపెనీ వారు సోలార్ ప్లాంట్ వేయడానికి క్యాబినెట్లో మొన్న జరిగిన క్యాబినెట్లో 31వ తారీఖున మేము భూమి సేకరణ చేసుకొని ఇక్కడ ప్లాంట్ వేస్తామని క్యాబినెట్లో ఆమోదం తీసుకున్నారు. ఇది మాకు తెలిసిన వెంటనే ఉయ్యాలవాడ గ్రామ రైతులంతా అలజడయ్యి కలెక్టరేట్ని ముట్టడించి దీన్ని ఆపాలి అనేసి సమ్మెలు చేస్తున్నాము. మాకు తెలియకోకుండా గ్రామ పంచాయతీ తీర్మానం ఇచ్చింది. దాన్ని కూడా ఈరోజు రద్దు చేయడానికి అంతా సచివాలయం దగ్గర ముట్టడిచ్చి రద్దు. మళ్ళీ తర్వాత వీళ్ళు సోలార్ వేయడం వలన వీళ్ళు కేవలం పర్మిషన్ తీసుకుంది 250 ఎకరాలకు మాత్రమే, అది కూడా ఏడబ్ల్యూ ల్యాండ్లో తీసుకున్నాం అంటున్నారు. కానీ వీళ్ళు చుట్టుపక్కల ఉన్న ప్రతి డీ పట్టా కావచ్చు, పట్టా కావచ్చు, మొత్తం వేసుకుంటూ వస్తారు.
మొత్తం 6000 ఎకరాల పొలం ఉంది. దానిలో డిఆర్డీకి 600 పోయింది. ఇప్పుడు సోలార్ పవర్ ప్లాంట్ కానీ 2800 పోతుందని చెప్తున్నారు గ్రామ ఎమ్మెల్యే కూడా చెప్తున్నాడు. కాబట్టి మాకు పంట పండే భూములు అవి.
కందులు ఇప్పుడు ఎకరాకు 2 క్వింటాలు 3 క్వింటాలు పండినాయి. వర్షం లేకుండా కూడా వర్షం ఉంటే అదే 5 క్వింటాలు 6 క్వింటాలు పండేటివి అవి. అటువంటి భూములను కోల్పోయినాక మేము రైతులం ఏం చేయాడా? అసలు 3000 ఎకరాలు భూమి పోతే ఉండే 1500 ఎకరాలలో గొర్రె ఏం బతుకుతుంది, గేదె ఏం బతుకుతుంది, అసలు పాడి పంట ఏముంటుంది ఆడ? ఊరు గ్రామమే లేచిపోవాలా. కాబట్టి మాకు ఆ సోలార్ ప్లాంట్ వద్దంటున్నాం.
ఓర్వకల్లులో డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ విశ్వవిద్యాలయం పేరుతో 144 ఎకరాల విస్తీర్ణంలో చేపట్టిన భవన నిర్మాణాలు నిధుల కొరత కారణంగా నిలిచిపోయాయి. ఇక అలగనూరు రిజర్వాయర్ నీటి నిల్వ ఆధారంగా చేసుకుని గడివేముల మండలంలో నిర్మించిన సిపిడబ్ల్యూఎస్ తాగునీటి పథకం నిరుపయోగంగా మారడంతో ప్రజలు బోర్లపైనే ఆధారపడి రోజులు గడపాల్సిన పరిస్థితి నెలకొంది.
ఇప్పుడు మనకు రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఉర్దూ యూనివర్సిటీకి నెలకు 3 లక్షలు అంటే సంవత్సరానికి 36 లక్షలు, 2 సంవత్సరాల కంటే 72 లక్షలు అవుతుంది. ఇప్పుడు కాంట్రాక్టుకు చెల్లించవలసింది 76 లక్షలు. మరి ఈరోజు మేము రివర్స్ టెండింగ్ పేరుతో ఆదా చేస్తున్నటువంటి ప్రభుత్వము మరి ఏమి ఆదా చేస్తున్నట్టు? ఈరోజు వృధాగా నెలకు 3 లక్షలు, సంవత్సరానికి 36 లక్షలు కడుతున్నారు కదా, 76 లక్షలు అదే కాంట్రాక్ట్కు చెల్లించింటే మరి ఈ రెంటు ఆగిపోయేది, బిల్డింగ్లు తయారయ్యేటివి కదా. మరి ఈ కోణంలో కూడా ప్రభుత్వం ఆలోచించి ఆ కాంట్రాక్ట్కు బిల్లులు చెల్లించి ఉర్దూ యూనివర్సిటీ బిల్డింగ్ త్వరితగతిన పూర్తయితే సంవత్సరానికి 36 లక్షలు కట్టే తగ్గుతుంది, అక్కడ బిల్డింగ్లు తయారవుతాయని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
బిలకల గూడూరు గ్రామంలోని బోర్లపై ఫ్లోరైడ్ శాతం ఎక్కువగా ఉండడంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ప్రత్యేకించి ఆ నీటిని తాగిన మహిళలు పుట్టుకతోనే మానసిక వికలాంగులుగా మారిపోతున్నారు. చిన్నతనంలోనే కాళ్లు చేతులు వంకర పోతూ ఉండడంతో క్షణక్షణం ఒక నరకంగా జీవితం సాగిస్తున్నారు. కేతవరం సమీప కొండల్లో ఆదిమ మానవులు నివసించినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇందుకు నిదర్శనమా అన్నట్లుగా కొండల్లోని గుహల కప్పులపై గీసిన ఎర్రని చిత్రాలు నేటికీ కనిపిస్తాయి. జింక, నెమలి, తాబేలు లాంటి ఆకృతులు ఇక్కడ ఎన్నో కనిపిస్తాయి. అయితే ఇంతటి గొప్ప ఖ్యాతి సంపాదించుకున్న ఈ ప్రాంతాన్ని ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరినా ఉపయోగం లేకుండా పోయింది.
కనీసం కేతవరం గ్రామం నుంచి ఈ కొండల దగ్గరకు చేరుకునేందుకు సరైన రోడ్డు సౌకర్యం కూడా ఎమ్మెల్యే హయాంలో ఏర్పాటు కాలేదంటున్నారు నియోజకవర్గ ప్రజలు.
2005 4వ సంవత్సరంలో గఫూర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కల్లూరు మీద కొంచెం కేంద్రీకరణ చేసి నీళ్ల సమస్య పరిష్కరించాలనే ఆలోచనతోటి ఆగమేఘాల మీద 2005 సంవత్సరంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. అప్పుడున్న ప్రజలకి అప్పుడున్నటువంటి జనాభాకి రీత్యా అది సరిపోయింది. కానీ ఈరోజు మనం చూసుకుంటే గిన కల్లూరు అర్బన్ ప్రాంతం పెరిగిపోయింది. కల్లూరు అర్బన్ ప్రాంతం పెరిగిపోయింది. కల్లూరు అర్బన్ ప్రాంతం పెరిగిపోవడం కాదు, కాలనీలు ఎక్స్టెన్షన్ అయిపోతున్నాయి. ఇక్కడ చూస్తే కోడుమూరు రోడ్లో కాలనీలు పెరిగిపోతున్నాయి, ఇక్కడ చూస్తే నంద్యాల రోడ్లో కాలనీలు పెరిగిపోతున్నాయి, ఇక్కడ అనంతపురం రోడ్డు కూడా కాలనీలు, అంటే మొత్తం కల్లూరు అర్బన్ అంతా పెరుగుతుంది. పెరుగుతున్న దానికి అనుగుణంగా మంచినీళ్ళు ఇవ్వడంలో ప్రభుత్వం కానీ అధికారులు కానీ పూర్తిగా వైఫల్యం చెందారు.
ఉన్న సమస్యలకు తోడు వైసీపీ ఎమ్మెల్యే కాటసానికి మాజీ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి వర్గాలకు మధ్య నిత్యం వివాదాలు నడుస్తుంటాయన్న విమర్శలున్నాయి. ప్రత్యేకించి భూముల కబ్జా ఆరోపణలపై ఒకరిపై ఒకరు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటుంటారు. ఇలా ఒకటి రెండు కాదు, జగనన్న ఇళ్లు సహా అనేక అంశాల్లో ఏళ్ల తరబడి కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నా సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. చెప్పినవన్నీ చేయకపోయినా ఎమ్మెల్యే కాటసానిపై ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత లేదన్న మాట గట్టిగా వినిపిస్తోంది. దీంతో ఆయనకు 100కు 50 మార్కులిచ్చారు నియోజకవర్గ ప్రజలు.
నియోజకవర్గాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తామన్న నేతల ప్రకటనలకు ఆచరణకు పొందన కుదరడం లేదు. పైగా పరిశ్రమల పేరిట నీటికి భూములు సేకరిస్తున్నారే తప్ప నిర్వాసితులకు నష్టపరిహారం కానీ ఉద్యోగ అవకాశాలు కానీ కల్పించలేకపోతున్నారు. కనీసం నియోజకవర్గ పరిస్థితిని పరిశీలిస్తే గడివేముల మండలంలో తాగునీటికి కూడా నోచుకోలేక ఫ్లోరైడ్ ఎఫెక్ట్తో పిల్లలు మొదలుకొని పెద్దలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ అనారోగ్యం పాలవుతున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, పాణ్యం, నంద్యాల జిల్లా.
నువ్వా నేనా అన్నట్లుగా సాగుతున్న 2024 ఎన్నికల్లో మరోసారి వైసీపీ తరపున బరిలో దిగుతున్నారు కాటసాని రాంభూపాల్ రెడ్డి. మరి విజయం మరోసారి ఆయన్ను వరిస్తుందా, మరేదైనా రికార్డు నమోదవుతుందా తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు ఆగాల్సిందే. ఇదే వాల్టి మీ ఎమ్మెల్యే హిటాఫటా. రేపు మరో 2 నియోజకవర్గాల ఎమ్మెల్యే ప్రోగ్రెస్ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.